నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాస ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించి Public Authority for Man Power కీలక ప్రకటన చేసింది. ఎవరైనా కువైట్కు వస్తూ ఉన్న ప్రవాస ఇంజనీర్ల సర్టిఫికెట్లు మనం చూసుకుంటే కువైట్ సొసైటీ ఆఫ్ ఇంజనీర్స్ అయితే వెరిఫికేషన్ చేసేది. వెరిఫికేషన్ చేసిన తర్వాత వాళ్ళైతే ఉద్యోగాలలో చేరేవారు. దీనికి సంబంధించి Public Authority for Man Power Kuwait Society of Engineers తో కుదుర్చుకున్న అవగాహన ఒప్పందాన్ని M O U Public Authority for Man Power తాత్కాలికంగా రద్దు చేసింది. అక్రిడిటేషన్ విధానాలకు సంబంధించి కంపెనీలు, వ్యాపార యజమానులు, ఉద్యోగుల నుంచి Public Authority for Man Power కు అనేక ఫిర్యాదులు అందడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. రెండు వేల పద్దెనిమిదిలో కుదిరిన ఒప్పందం ప్రకారం ఇంజనీరింగ్ సర్టిఫికెట్లను ఆమోదించడానికి, ప్రవాస కార్మికులకు వృత్తిపరమైన నైపుణ్యాన్ని ధృవీకరించడానికి, ప్రభుత్వ లేదా ప్రైవేటు రంగాలలో ఉపాధి కోరుకునే ప్రవాస వ్యక్తులకు ఇంజనీరింగ్ సర్టిఫికెట్లను ధృవీకరించడానికి కువైట్ సొసైటీ ఆఫ్ ఇంజనీర్స్ కు అధికారం కల్పించారు. అయితే ఇకపైన సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కోసం కొత్త విధానాలను ఇంకా Public Authority for Man Power ప్రకటించలేదు. కువైట్ సొసైటీ ఆఫ్ ఇంజనీర్స్ లో మనం చూసుకుంటే కంపెనీలు కానీ, వ్యాపార యజమానులు కానీ, అలాగే ఎవరైతే ప్రవాస ఇంజనీర్లు ఉన్నారో చాలా మంది Public Authority for Man Power ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ అన్యాయాలు, అక్రమాలు, అవినీతి జరుగుతూ ఉందని చెప్పేసి, అలాగే అక్కడికి వెళ్ళినా సరే అక్కడ ఉన్న ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళ యొక్క ప్రవర్తన కూడా సరిగా లేదని చెప్పేసి అనేక ఫిర్యాదులు చేయడంతో Public Authority for Man Power అధికారులు విచారణ చేసి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకొని కువైట్ సొసైటీ ఆఫ్ ఇంజనీర్స్ యొక్క అధికారాలను అలాగే వాళ్ళతో కుదుర్చుకున్న ఒప్పందాన్ని రద్దు చేస్తూ ఉన్నట్లు ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.